దీపావళి నేపథ్యంలో ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. నవంబర్ ఒకటిన డిఏ జమ చేస్తామని చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఉద్యోగుల డిఏకి నెలకు నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నట్లు చెప్పారు. పోలీసుల సరెండర్ లీవ్స్ కి రెండు విడతల్లో చెల్లిస్తామని, నవంబర్లో నూట ఐదు కోట్ల రూపాయలు, జనవరిలో మరో నూట ఐదు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు. చైల్డ్ కేర్ లీవ్స్ ఎప్పుడైనా వాడుకునే విధానం కూడా తెస్తామన్నారు. దీపావళికి ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇస్తామన్నారు. కింది స్థాయిలో కొన్ని విభాగాల వారికి గౌరవప్రదమైన డెసిగ్నేషన్ ఇస్తామన్నారు ముఖ్యమంత్రి.
కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆ నిర్ణయాల ప్రధానంగా ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ ఫస్ట్ నుంచి ఇంకొక పది రోజులు ఉంది. నవంబర్ ఫస్ట్ అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా వన్ సిక్స్టీ క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. అదే సమయంలో ఇంకొక పక్క టీచర్స్ వీళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక వన్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగం నూట ఐదు కోట్లు నవంబర్లో ఇచ్చి నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం. ఇది కూడా క్లియర్ చేస్తాం. నామన్ క్లేచర్స్ అని ప్యూను, వాచ్మ్యాన్, అటెండరు, తర్వాత జూనియర్ అసిస్టెంట్ అని, ఇలాంటి ప్లంబర్ అని, ఇలాంటి పోస్టులు అన్నీ ఉన్నాయి. అవన్నీ మార్చి గౌరవప్రదంగా ఉండేట్టుగా టైటిల్స్ అన్నీ కూడా వీళ్ళు కూడా కొనుక్కొని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకొస్తే రీడిసిగ్నేషన్ ఆఫ్ ఆల్ పోస్టులకి ఎట్లా చేయాలో చేసేదానికి అది కూడా శ్రీకారం చుడతాం. చైల్డ్ కేర్ లీవ్ అనేది వన్ ఎయిటీ డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ఇంకొక పక్కన వీళ్ళ ఆఫీసులు ఉన్నాయి. ఈ ఆఫీసులన్నిటి కూడా మనం ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎగ్జంప్షన్ ఇచ్చాం ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ. ఇప్పుడు ఆ మున్సిపాలిటీస్లో ప్రాపర్టీ ట్యాక్స్ అన్నీ మళ్ళా కట్టమని చెప్పి డ్యూస్ అన్నీ ఫైన్ మీద ఫైన్, పెనాల్టీ మీద పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చారు. అవన్నీ కూడా రద్దు చేస్తున్నాం, అవన్నీ తీసేస్తాం. భవిష్యత్తులో కూడా ఎలాంటి పన్ను లేకుండా వాళ్ళు ఆఫీసులు రన్ చేసేది ఎంప్లాయీస్ సమస్యలపైన ఇది చేస్తారు కాబట్టి అది కూడా క్లియర్ చేస్తాం. ఇంకొక పక్కన ఏదైతే ఆర్టీసీ ఎంప్లాయీస్కి అందరికీ ప్రమోషన్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ ప్రమోషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. మండేకి అది కూడా ఈ యొక్క దీపావళిలో అది కూడా క్లియర్ చేస్తాం.